Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఈరోజు నేను మీ ముందుకు కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా పీతల కర్రీతో వచ్చేసానండి. ఇది మనకి రైస్ చపాతీలోకి అద్దరిపోతుంది. ఫస్ట్ ఒక అర కేజీ పీతలను తీసుకునండి. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి వేయించుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసుకున్న పీతల్ని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని చిన్న మంట మీద రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కర్రీని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని చిన్న మంట మీద కర్రీలోని నీరు మొత్తం ఎగిరే వరకు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే కర్రీలోని కొంచెం వాటర్ మాత్రమే ఉందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి అంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీలోని వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కర్రీని కుక్ చేసుకోవాలి. కూరలోని వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా పీతల కూర రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. దీన్ని మనం రైస్లోకి చపాతీలోకి తింటే చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.